<laughs>
But
అంటే బేసిక్గా అలా అనుకుంటారు అందరూ కూడా. ఏంటంటే ఆర్టిస్టులకి ఏముంది, అమెరికా వెళ్తారు షూటింగ్కి, ఆఫ్రికా వెళ్తారు, అన్నీ
మేము అనుకుంటాం అంటే
వర్క్ ఉంటుంది, బట్ స్టిల్
బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత వాడు షూటింగ్ చేయడానికి వెళ్తాడు.
ఫ్రీగా అక్కడ ఎక్స్ప్లోర్ చేసి వస్తారు.
మహా అయితే వాడు వెళ్ళిన లొకేషన్ తప్ప మిగిలింది ఏది చూడడానికి వాడికి టైం ఉండదు. ఎందుకంటే మార్నింగ్ 5కి లేపుతారు, దాన్ని అక్కడ లొకేషన్ చూస్తాం, అక్కడ షూట్ అవ్వగానే మళ్ళీ రూమ్కి వెళ్ళాలి, పడుకోవాలి, మళ్ళీ పొద్దున్నే వెళ్ళాలి.
అదే అన్లెస్ అంటే డే బ్రేక్ ఉంటే తప్ప వెళ్ళడం కష్టం.
అంతకు మించి వాడు ఎక్స్ప్లోర్ చేయాలన్నా ఒకవేళ డేట్స్ ఉండవు వాడికి.
గ్యాప్ ఇవ్వరు.
ఒక 1 వీక్ ఉండి నేను అమెరికా వెళ్ళాను కదా, నేను ఎక్స్ప్లోర్ చేసి వద్దాం 1 వీక్ ఏదో చేద్దాం అంటే వాడికి టైం ఉండదు. మళ్ళీ ఇక్కడ ఏదో షూటింగ్ ఉంటుంది, తప్పకుండా మళ్ళీ వచ్చేయాలి వెనక్కి.
మిమ్మల్ని ఎవరో బాగా ఇబ్బంది పెట్టారు తీసుకువెళ్ళాను అర్థమవుతుంది, ఏమీ చూడకుండా.
లేదు లేదు, రియాలిటీ అది, అందరూ అదే అనుకుంటారు. బట్ మనం ఎక్స్ప్లోర్ చేయడానికి ఏమి ఉండదు. 1 డే ఉంటే ఎంత ఎంత తిరుగుతుంది చెప్పండి.
అవును
ఇప్పుడు 1 డే అంటే మీరు ఇక్కడ మణికొండ నుంచి ఎల్బీ నగర్ వెళ్ళేలోపు 1 డే అయిపోద్ది.
అవును, జర్నీలోనే సగం అయిపోతుంది.
ఏం చూస్తారు? మధ్యలో ట్రాఫిక్ తప్ప ఏం చూడలేరు మీరు.
బట్ స్టిల్ నేనేమనుకుంటా అంటే it's a blessing as creative people we go to new places. Maybe we get a time or not, but at least చాలా మందికి అవకాశం కూడా దొరకదు కదా అంటున్నాను. ఒక కొత్త కొత్త ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయడము, ప్రపంచాన్ని
అసలు వెళ్ళే అవకాశమే దొరకదు. అవును.
వెళ్ళేవనేది ఓకే.
చూస్తాం, ఇంటరాక్ట్ అవుతాం, మనుషులు నేర్చుకుంటాం.
ఆ విషయంలో I'm the luckiest person.
నేను కూడా యాక్చువల్లీ నేను ఎక్స్ట్రా డేస్ ఖచ్చితంగా ఉంటాను.
So అండ్ మామూలుగా నేను సహారా గురించి మాట్లాడుతున్నా. I went to the desert అనమాట షూటింగ్కి, Africa Sahara desert. That we went into the location almost 4,000 5,000 kilometers deep into the Sahara desert. ఆ ప్లేసెస్ చెప్తున్నాను sir, people never ever explore that places.
beautiful actually.
First time we went that deep. ఎవడు కూడా 75 రోజులు ఉండుంటాము ఆ డెజర్ట్లో.
75 రోజులు, wow.
So that was like ఆ డెజర్ట్ నుంచి బయటికి రాగానే సిటీలోకి అబ్బా ఏంట్రా ఇది చిరాగ్గా అనిపించింది నాకు.
ఈ మూవీ కోసమేనా?
లేదు,
లే లే కాదు
లేదు,
కాదు,
కాదు, it's different film.
previously. Okay.
Yeah,
అంటే ఈ మూవీ కోసం ఎక్కడెక్కడ ఎక్స్ప్లోర్ చేశారు?
ఈ మూవీ కోసం నేను బాగా ఎంజాయ్ చేసిన మూమెంట్ చెప్తాను నా పర్సనల్గా.
జస్ట్ ఇక్కడ విత్ ఇన్.
సోలో మెహబూబాబాద్లో షూట్ జరిగిందనమాట.
యా యా.
అప్పుడు నేను ఏంటంటే లేదు సార్ కార్ ఏం పెట్టకండి, నా కార్లో వచ్చేస్తా అని చెప్పాను అనమాట. సో అటు వస్తున్నప్పుడు నాకు ఫోటోగ్రఫీ కూడా చాలా ఇంట్రెస్ట్ అనమాట. నేను ఆల్మోస్ట్ జర్నీ మామూలుగా 4-5 hours, 4-5 hours ఉంటుందేమో, But నేను 12 అవర్స్కి వచ్చాను బేసిక్గా.
4 hours, 4 hours.
ఎందుకు అంటే జస్ట్ నేను ఎక్కడన్నా వాటర్లో బర్డ్స్ ఉన్నా కానీ అన్ని ఫోటోగ్రఫీ చేసుకుంటా మెల్లగా ఒక 5-6 ప్లేసెస్లో ఆపి ఆ ప్లేస్లో 1-2 అవర్స్ ఎక్స్ప్లోర్ చేసి ఫొటోస్ తీసుకుంటా మెల్లగా వచ్చాను అనమాట. That day like it's a wonderful day.
Wow.
See, that is the life I envy అండి. It's good thing అండి. You take that space and explore that. It's not everyone's cup of tea. అందరూ ఏంటంటే ఏదో అవుతుంది, ఏదో టెన్షన్లో ఉంటారు, ఏదో మిస్ అవుతున్నాం టెన్షన్. బిందాస్, ఓకే, జబ్ జానా హై తబ్ జాయేంగే.
అంతే.
He will take his time and explore, he comes అండి.
అంటే వెయిట్ చేసేవాళ్ళు వెయిట్ చేస్తూనే
లే లే లే,
లేదు
ఉంటారా?
నో, అది షూట్ టైంలో ఉంటారు, దాని ముందు ప్లాన్ చేసుకుంటారు.
ప్రీవియస్ డే. ముందు రోజు జరిగే సీన్సా అయితే పర్లేదు.
No, he'll be on time అండి. టైమింగ్ వైజ్ నో ఇష్యూస్ అసలు, ఎనీ డే.
ఖాళీ దొరికినప్పుడు మాత్రం ఇట్లా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటారు.
యా, అంటే లైక్ నేను 1 డే బిఫోర్ ట్రావెల్ చేశాను కదా, సో నెక్స్ట్ డే షూట్ అట్లా.
అది అడ్వాంటేజ్. ఓకే, ఫరియాకి ఏమి ఇష్టం అంటే అన్నీ ఇష్టమే.
యా,
ఫరియా అన్నిట్లో కనిపిస్తూ ఉంటుంది, ఏది మిస్ అయిన ఫీలింగ్ రాదు కదా.
ఫరియా వరల్డ్ మొత్తం ఉంటుంది.
ఇవాళ యుఎస్.